Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, ఈ అక్షయ పాత్రను తాకు. ఈ అక్షయ తృతీయ రోజున నీకు తరగని సంపదని, తరగని ఆశీర్వాదాన్ని ఇస్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని చెప్పి బాబాగారి మాటలోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం మనం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈ అక్షయ తృతీయ అనగానే మనకు గుర్తొచ్చేది బంగారం. బంగారం కొనడం, వెండి కొనడం అనేది మనకు గుర్తొస్తుంది అన్నమాట అక్షయ తృతీయ. కానీ అసలు అక్షయ తృతీయకి అసలైన నిర్వచనం ఏంటి అని ఇప్పుడు వీడియోలో చూద్దామండి. అది అసలు ఈ అక్షయ తృతీయ మనకు ఎలా వచ్చింది, దాని ప్రాముఖ్యత ఏంటి, అసలు మనం ముఖ్యంగా అక్షయ తృతీయ రోజు ఏం చేయాలి అనేది కూడా ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఇక ఒక చిన్న కథ రూపంలో చెప్పాలంటే, పూర్వం పాంచాలి అనే ఒక రాజ్యం అనేది ఉండేది. ఆ రాజ్యంలో పురియాసిస్ అనే ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. బాగా పరిపాలిస్తున్న కాలంలో హఠాత్తుగా ఆ దేశానికి వచ్చి ఆ రాజ్యానికి బాగా కరువు అనేది వచ్చేస్తుంది. వర్షాలు లేకుండా కరువు అనేది పడిపోతుంది. కాబట్టి అక్కడున్న కరువు ప్రాంతం, కరువు వల్ల రాజు తన ప్రజలందరూ కూడా ఎవ్వరు కూడా బాధపడకూడదు ఆహారానికి అని చెప్పి తన ఖజానాలో ఉన్న ఆహారం అంతా, ధనాన్ని అంతా వచ్చి ఖర్చు చేస్తాడు. ఆఖరికి మొత్తం ధనం ఖర్చు అయిపోయి రాజే నిరుపేద అయిపోతాడనమాట. అలాంటప్పుడు పక్క దేశపు రాజుకి ఈ విషయం తెలిసి దండెత్తి ఆ రాజ్యాన్ని ఆక్రపరుచుకుంటారు. ఎలాగోలాగో ఇంకా బలగం లేని రాజ్యం కాబట్టి తన భార్యను తీసుకొని అడవిలోకి తప్పించుకొని వచ్చేస్తాడు ఆ రాజు. ఇక చాలా కాలం వరకు ఆ అడవిలోనే జీవిస్తూ ఉంటాడనమాట. ఇలా చాలా కాలం తర్వాత ఒక ఋషి అనేది అక్కడ తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఇన్ని రోజులు కూడా ఆ రాజుకి ఒక ఆలోచన అనేది ఉండేది, మనం ఎవరికి తెలిసి ఒక పాపం చేయలేదు, నాకు నా భార్యకి ఎందుకు ఇంత కష్టం వచ్చింది అని చెప్పి బాధపడుతూ ఉంటాడనమాట. హఠాత్తుగా ఆ ఋషి కనిపించేసరికి ఇదే ప్రశ్న అడుగుతాడు, స్వామి, నేను ఎవరికీ తెలిసి కష్టం ఇవ్వలేదు, అందరికీ బాగుండాలి సాయం చేస్తూనే వచ్చాను, దీని మూలంగా నాకు ఎందుకు ఇంత బాధాకరం, ఇన్ని సంవత్సరాలుగా నా భార్య నేను ఈ అడవిలోనే జీవిస్తూ తలదాచుకుంటున్నాం, దీనికి కారణం ఏంటి అనగానే అప్పుడు ఆ ముని జ్ఞాని కదా, తపస్సు చేసిన జ్ఞాని కాబట్టి కాస్త కళ్ళు మూసుకొని, పూర్వజన్మలో నువ్వు ఒక వేటగాడివి, ఒక కఠినమైన వేటగాడు, దొంగవి, రాజ్యం మీద దేశం మీద అందరినీ దోచుకుంటూ అడ్డొచ్చిన వాళ్ళందరినీ వచ్చి క్రూరంగా చంపుతూ ఉండేవాడివి. అందువల్ల ఇంత నీకు కఠినమైన ఈ శిక్ష అనేది వచ్చింది అని చెప్పి చెప్తాడనమాట. సరే, ఇదంతా బాగానే ఉంది, అంత పాపాలు నేను చేసుంటే ఇంత రాజభోగాలు అనుభవించే ఒక రాజుగా నేను ఎందుకుంటాను, అందరూ మెచ్చే రాజుగా నేను ఎందుకుంటాను, మళ్ళీ రాజుగా ఉండి ఇప్పుడు ఎందుకు ఈ పేదరికం నాకు వచ్చింది అని చెప్పగానే, అది ఏం లేదు నాయన, ఆ యొక్క నువ్వు దొంగగా ఉండేటప్పుడు అందరినీ హింసించేటప్పుడు తెలుసో తెలియకో ఒకరోజు ఒక దాహంగా ఉన్న ఒక ముసలి వ్యక్తికి నీళ్ళు ఇచ్చావు. ఆ ముసలి వ్యక్తికి నీళ్లు తాగి తృప్తి చెంది ప్రాణాలు నిలబెట్టుకున్నాడు. నువ్వు ఆ రోజు నీళ్ళిచ్చి దాహం తీర్చిన ఆ రోజు అక్షయ తృతీయ. ఆ అక్షయ తృతీయ రోజున ఆ నీళ్లు ఇచ్చి నువ్వు ఎంతో పుణ్యాన్ని అనేది చేకూర్చుకున్నావు. అందువల్లే నువ్వు రాజుగా ఈ జన్మలో ఇంత రాజభోగాలు అనుభవించే యోగం అనేది కలిగింది అని చెప్పి ఆ ముని రాజుకి చెప్తాడనమాట. అక్షయ తృతీయ రోజు ఒక గ్లాసు నీళ్ళిచ్చి ఇతరులకు దాహం తీర్చినందువల్ల ఇంత రాజభోగాల అని తను చేసిన పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయేలాగా అక్కడే ఒక గుడిసె అనేది నిర్మించుకొని ఎక్కువగా భగవత్నామ స్మరణ అనేది చేసుకుంటూ భగవంతుడిని ధ్యానిస్తూ ప్రతి అక్షయ తిథికి అక్కడ దాహానికి ఎవరైనా సరే బాటసారులు ఎవరైనా వచ్చే వాళ్ళకి అలాగే మజ్జిగ, నీళ్లు ఏదో ఒకటి తన వంతు అనేది ఇస్తూ వచ్చాడు. ఇలాగా అతను అక్షయ తృతీయ రోజు దానాలు ఇవ్వటం వల్ల, భగవద్నామ స్మరణ చేయటం వల్ల ఆ శ్రీమన్నారాయణుడే అతనికి ప్రత్యక్షంగా వచ్చి ఆయనకి దర్శనం అనేది ఇస్తాడు. రాజు ఎంతో సంతోషిస్తాడనమాట. అప్పుడు శ్రీమన్నారాయణుడు, నీకు ఏం వరం కావాలి కోరుకో, అక్షయ తృతీయ రోజు నీకు ఇంతమందికి సేవ చేస్తున్నావు, అందులో భక్తితో భగవంతుని స్మరిస్తున్నావు కాబట్టి నీకు ఏం వరం కావాలో కోరుకో అనగానే అప్పుడు ఆ రాజు, ఏం లేదు స్వామి, నేను వచ్చే జన్మలో నా పాపాలన్నీ తొలగి ఒక పురుగుగా పుట్టినా కూడా భగవంతుని నామస్మరణలో నీ ధ్యానంలోనే ఉండేలా నాకు ఆశీర్వదించు, నీ భక్తునిగా ఉండేలా నన్ను ఆశీర్వదించు అనే వరం మాత్రమే కోరుకుంటాడనమాట. అలా కొద్ది రోజుల్లోనే ఆ పుణ్యవంత అక్షయ తృతీయ రోజున అతను చేస్తున్న పుణ్యాలు, దారిలో దాహంగా ఉండే వాళ్ళకు నీరు దాహం, ఇతరులకు సాయం చేసే గుణం ఉన్నందువల్ల వాళ్ళ రాజు మంత్రులు కానీ వాళ్ళందరూ కూడా రాజుని వెతుక్కుంటూ వచ్చి మీరే మాకు రాజ్యాన్ని పరిపాలించాలని చెప్పి వెళ్ళి తీసుకు వెళ్ళి మళ్ళీ రాజ్యంలో సింహాసనంలో అనేది అధిష్ఠింపజేస్తారనమాట. తర్వాత ఎన్నో దాన ధర్మాలు, ఇతరులకి ఆకలి తీర్చడం ఇవే ధ్యేయంగా పెట్టుకొని మంచిగా పరిపాలిస్తున్నాడు ఆ రాజు రాజ్యాన్ని. అక్షయ అంటే తరగనిది, తరగకుండా ఉండేది అక్షయ అని అంటారనమాట. ఈ అక్షయ పాత్రకి మనకు ఎక్కువగా అనుకుంటూ ఉంటాం కదా, తరగనిది అని చెప్పేది అక్షయ పాత్ర. ఈ అక్షయ పాత్రని కృష్ణుడు పాండవులు వనవాసం చేసేటప్పుడు వాళ్ళకి ఆకలి తీర్చడానికి అక్షయ పాత్రని ఇస్తాడు. వాళ్ళ ఆకలి ఎంత తిన్నా కానీ తరగని ఆహారాన్ని ఇచ్చేలాగా అక్షయ పాత్రని వాళ్ళకి బహుమానంగా ఇస్తాడు అనమాట. అదే రోజున అక్షయ తృతీయ రోజు కావటం కూడా ఒక విశేషం. అంతేకాకుండా ద్రౌపది వస్త్రాభరణం జరిగేటప్పుడు కూడా శ్రీ కృష్ణ కృష్ణ కాపాడు అని చెప్పి ద్రౌపది ఎంతగానో ప్రాధేయపడుతుండేటప్పుడు తన గోపికలతో ఉండి అక్కడి నుంచి వస్తే ఆలస్యం అయ్యి ద్రౌపదికి ఎక్కడ మానభంగం కలుగుతుందో, ఎక్కడ ఆమెకు అవమానం జరుగుతుందో అని చెప్పి తన ఉన్న చోట నుంచే వస్త్రం అనేది అక్షయ వస్త్రం అనేది అక్షయ అని చెప్పి ఒక ఆశీర్వాదం, ఒక పలుకు పలుకుతాడనమాట. అప్పుడు ఆమె చీర తరగకుండా ఎంత లాగినా కానీ వస్తూ ఉంటుంది. అంటే అక్షయ అనేది ఒక తరగనిది అని ఒక అర్థం. ఆ రోజు ద్రౌపదికి ఆ రోజు కృష్ణుడు అక్షయ అని చెప్పిన రోజు అక్షయ తిథి కావటం కూడా ఒక విశేషం. అంతేకాకుండా మనకు విష్ణుమూర్తి అవతారాల్లో 6వ అవతారమైన పరశురాముడు పుట్టినరోజు కూడా అక్షయ తృతీయ. అంతేకాకుండా అన్నపూర్ణాదేవి పుట్టినరోజు కూడా ఈ అక్షయ తృతీయ రోజుని. అంతేకాకుండా కృష్ణయ్యను చూడటానికి వచ్చిన తన స్నేహితుడు సుదామ అతనికి తన పేదరికాన్ని పోగొట్టి తనకు సకల సౌభాగ్యాలు ఇచ్చిన రోజు కూడా అక్షయ తృతీయే. వీటన్నిటికీ ఫలితం ఏంటి అంటే అక్షయ తృతీయ అనగా మనం ఏమైతే కొంటామో లేదో మనకు తెలియదు, కానీ ఏమైనా కొనగలమా అనే శక్తి మనకుందో లేదో కానీ ఏదైనా సరే మనం దానం ఇచ్చినప్పుడు దానికి తగ్గ ఫలితం అనేది భగవంతుడు తప్పకుండా ఇస్తాడు. కాబట్టి ఇతరులకి ముఖ్యంగా ఆకలి తీర్చడం, దాహం తీర్చడం అనేది చేసినప్పుడు భగవంతుడు ప్రత్యక్షంగా అనుగ్రహాన్నిచ్చి వాళ్ళింట్లో అక్షయ పాత్ర అనేది నింపుతారన్నమాట. ఈ యొక్క అక్షయ తృతీయ ముఖ్య ఉద్దేశమే ఇతరులకి ఆకలి తీర్చడం, దాన ధర్మం చేయటం అనేది ముఖ్యది. దానికి మించిన తర్వాత మనం కొనడం, కొనుక్కోవడం, మన ఇంటికి తెచ్చుకోవడం అనేది తర్వాత విషయం అని తెలుపుకుంటూ ఈ అక్షయ తృతీయ ప్రత్యేకతను మీతో షేర్ చేసినందుకు ఎంతో సంతోషంగా ఉందండి. ఇది ముఖ్యంగా అక్షయ తృతీయ ముఖ్య ఉద్దేశం. కాబట్టి వీలైనంత వరకు అక్షయ తృతీయ రోజే చెయ్యాలి అని లేదండి, ఎప్పుడైనా సరే మనం ఇతరులకి సాయం చేయొచ్చు. మన బాబాగారు చెప్పినట్టుగా ఎప్పుడైనా సరే ఇతరులకి మనం ఆకలి తీర్చొచ్చు, లేని వాళ్ళకి మనం మనవంతు సాయం చేయొచ్చు.
మనం
ఏది ఆశించకుండా సాయం చేసినప్పుడు మన ఇంట్లో కూడా ఒక అక్షయ పాత్ర పెడతాడు భగవంతుడు అని తెలుపుకుంటూ ఈ కథ ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.